హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఆ, విజయవాడ సిటీలో అంటే ఇటు గొల్లపూడి అండ్ గుంటపల్లి ఏరియాలో ఉన్న సిఆర్డిఏ లేఅవుట్స్ యొక్క రేట్స్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అండి. చాలా మంది అయితే అడుగుతున్నారనమాట. సో ప్రజెంట్ అయితే మనకి రెండు లేఅవుట్స్ అయితే రావడం జరిగింది. అందులో గజం వచ్చేసేసరికి ఆ, గొల్లపూడి దగ్గరలో ఉన్న విజయవాడ బైపాస్ ఆనుకొని ఉన్న ఒక సిఆర్డిఏ లేఅవుట్లో గజం వచ్చి పదిహేడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. అట్లాగే గుంటపల్లి ఏరియాలో మనకి తుమ్మలపాలెం దగ్గర ఆ, హైదరాబాద్ హైవే నుంచి ఆనుకొని మనకి ఒక సిఆర్డిఏ లేఅవుట్ అయితే ఉంది. ఆ, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. అది వచ్చేసేసరికి గజం వచ్చేసరికి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఆ ముప్పై వేలు ఫైనల్గా అయితే ఇస్తానంటున్నారు థర్టీ థౌజండ్కి అయితే. అండ్ తర్వాత వచ్చేసేసరికి మనకి విజయవాడ ఏదైతే ఆ, గొల్లపూడి బైపాస్ స్టార్టింగ్ ఉందో అక్కడ ఒక ఐదు వందల ఎనభై గజాల నాన్ లేఅవుట్ బిట్ అయితే ఉందండి. గజం వచ్చేసేసరికి అది కూడా ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా పాత రేట్లకి అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే రేట్లు ఆ ఓల్డ్ రేట్లకే వీళ్ళ అమ్మకానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. మనకి బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ఈ లేఅవుట్స్లో ఫ్లాట్స్ అండ్ నాన్ లేఅవుట్లో ఫ్లాట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. విజిట్ చేయాలనుకున్నా, మీరు ఈ ఏరియాలో తీసుకోవాలనుకున్నా ఒకసారి అయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. గమనించినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ గురించి మీకు లొకేషన్స్ పెట్టి విజిటింగ్స్ అయితే చూపిస్తారండి. అండ్ గొల్లపూడిలో మన బైపాస్కి ఆనుకొని, అంటే కొత్తగా బైపాస్ విజయవాడ బైపాస్ వేస్తున్నారు, అది డైరెక్ట్ అమరావతికి లింక్ అయితే అవుతుందండి. సో ఆ బైపాస్కి ఆనుకొని మనకి ఒక నాలుగు వందల గజాలు, మూడు వందల ఎనభై గజాలు, నాలుగు వందల గజాలు అలాగా లేఅవుట్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. గజం వచ్చి పదిహేడు వేలు. అండ్ హైదరాబాద్ హైవేని ఆనుకొని హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఇళ్ల మధ్యలో విల్లా విల్లాస్కి మధ్యలోనే మనకి ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. అవి వచ్చేసేసరికి గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ముప్పై వేలు గజం ఇవ్వడానికి అయితే వాళ్ళు సిద్ధంగా అయితే ఉన్నారు. అవి లేఅవుట్ ఫ్లాట్స్ ఫ్లాట్స్ ఏనండి, ఓపెన్ ప్లాట్స్. అండ్ తర్వాత వచ్చేసేసరికి మనకి విజయవాడ బైపాస్ గొల్లపూడి నుంచి మనం అండర్ బైపాస్ ఉంటుంది. ఆ బైపాస్కి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఒక ఐదు వందల ఎనభై గజాలు ఉంది. అది నాన్ లేఅవుట్ అండి, గమనించండి, నాన్ లేఅవుట్. అది ఐదు వందల ఎనభై గజాలు. మీకు గజం వచ్చేసరికి అది కూడా ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ప్లేసెస్ అయితే మనకైతే ప్రజెంట్ అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు గనక ఈ ప్లేసెస్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీస్ విజిటింగ్ అయితే చేయించి వివరాలు కూడా అందజేస్తారండి. అండ్ ఇంకేమైనా చుట్టుపక్కల ఉన్న లొకేషన్లో ఉన్న స్థలాలు కానీ, పొలాలకు సంబంధించిన వివరాలు కానీ, అమరావతి రాజధానిలో ఉన్న సిఆర్డిఏ ఫ్లాట్స్ కానీ, ఫ్లాట్స్ గురించి వివరాలు కానీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు అయితే తెలియజేస్తాను. సో మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తానండి. సో సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ నోటీస్ ఏంటి అంటే, ఎవరైనా సరే ఇప్పుడు ఈ టైంలో రియల్ ఎస్టేట్ మేము చేయాలి అనుకుంటున్న ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఏజెంట్స్ వాళ్ళు ఉత్సాహం ఉన్న ప్రతి ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మేము రియల్ ఎస్టేట్ చేస్తామంటే కనుక మీ వివరాలు అందజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మిమ్మల్ని మా టీంలోకి జాయిన్ చేసుకుంటారండి. సో జాయిన్ చేసుకుంటారు. ఇది ఒక బెస్ట్ అవకాశం, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ విజయవాడ మార్కెట్ కూడా పుంజుకుంది. విజయవాడ, గుంటూరు, అమరావతి మార్కెట్ అనొచ్చు పుంజుకుంది. కొంచెం ఎక్కువ పర్చేజెస్ కూడా జరుగుతున్నాయి కాబట్టి మీకు ఒక అడిషనల్ ఇన్కమ్ అయితే అవుతుంది. పార్ట్ టైం చేసుకోవచ్చు ఆర్ రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు. సో చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కమిషన్ బేస్ మీద మా అసోసియేట్ తరపు నుంచి పనిచే చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే SBAssociates తరపు నుంచి మీరు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసినట్లయితే కనుక మా టీమ్మేట్స్ అయితే మిమ్మల్ని టీంలో యాడ్ చేస్తారండి. యాడ్ చేసి మీకు లీడ్స్ అయితే ఇస్తారు. అండ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇస్తాము. ఏ రకంగా మనం కస్టమర్ క్యాచ్ చేయాలి, ఎలాగ మనం ప్రాపర్టీస్ గురించి వివరించాలి అండ్ వివరాలు ఏంటంటే పూర్తి వివరంగా మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక బెస్ట్ ఇన్కమ్ సోర్స్ అండి. ఇప్పుడు ఈ టైంలో ఈ రెండు సంవత్సరాలు అయితే మార్కెట్ చాలా స్పీడప్ పుంజుకొని ఉంటుంది కాబట్టి ఈ టైంలో రియల్ ఎస్టేట్ రంగంలోకి రావాలనుకున్న ప్రతి ఒక్కరికైతే మా SBAssociates అయితే స్వాగతం అయితే పలుకుతుంది. ఖచ్చితంగా వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా మీకు తెలియజేస్తానండి. అండ్ వివరాలు కూడా అందజేసి మీకు కావాల్సిన ప్రాపర్టీస్ ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, రియల్ ఎస్టేట్లో ఏ రకంగా ముందుకు మనం ఎదగాలి, ఎలాగా సంపాదించాలనే వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. సో ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ప్రసాద్ గారు అయితే అడుగుతున్నారండి, సార్ సిటీ రేట్స్ ఏమైనా ఇంక్రీజ్ అయ్యాయా అని. సిటీ రేట్స్ అయితే ఇంక్రీజ్ అవ్వండి, స్టెబిలిటీ అయితే అయ్యాయి. అంటే ఇంతకుముందు మనకి లక్షన్నర అనేవాళ్ళు, లక్షన్నర స్టెబిలిటీ అయితే అయ్యింది. Increasing not increased. Increase అయ్యే ప్లేసెస్ ఏముంటాయంటే అవుట్స్కట్స్ అయితే ఇంక్రీజ్ అవుతున్నాయండి. అండ్ ఇప్పుడు ఏదైనా విజయవాడ సిటీ అవుట్స్కట్స్ ఇంతకుముందు మనకి పదిహేను, పదహారు, పదిహేడు అలా ఉండేవి, ఇరవై, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు అయితే అయ్యాయి. అండ్ సిటీ అవుట్స్కట్స్ ఎందుకంటే ఇప్పుడు డెవలప్మెంట్స్ ఏరియాస్ జరిగేవి అవే కాబట్టి ఆ ఏరియాస్ బాగా పెరిగాయి. తర్వాత అమరావతి రేంజ్ ఆ రేంజ్ల్లో రేట్స్ అయితే పెరగడం జరిగింది. పొలాల రేట్లు అయితే పెరిగాయి. ఎందుకంటే మార్కెట్ రేట్ పెరిగింది. రేపు భవిష్యత్తులో అంతా కూడా డెవలప్మెంటింగ్ ఉంటుంది కాబట్టి సో ఇవి రేట్స్ అయితే పెరిగాయి. సిటీ రేట్స్ మాత్రం ఇంక్రీజ్ అయితే అవ్వలేదండి, స్టెబిలిటీ అయ్యే అయ్యాయి. ఆ రేట్స్కి కొనడానికి ఇష్టపడుతున్నారు. అంటే ఉదాహరణకి ఇంతకుముందు లక్షన్నర అనేవాళ్ళు లక్ష లక్ష పదివేలు అలా ఇస్తారా ఏంటి అనేవాళ్ళు, బట్ ఇప్పుడు లక్షన్నర అన్న కొనడానికి ఇష్టపడుతున్నారు. అది ఒకసారి అర్థం చేసుకోండి. తర్వాత ఏలూరు రోడ్ ఎక్స్టెన్షన్ ఉందా అని సార్ అని అడుగుతున్నారు. ఏలూరు రోడ్ ఎక్స్టెన్షన్ అయితే ఉందండి, బట్ ఎప్పుడు చేస్తారనేది అయితే తెలియదు. ఆల్రెడీ మార్కింగ్స్ అయితే వేస్తారు. మనకి ఏలూరు రోడ్డు మొత్తం కూడా మార్కింగ్స్ అయితే వేయడం జరిగింది. ఎందుకంటే మనకి స్టెబిలిటీ ఎంత చేసినా సరే అది మనకి రామవరప్పాడు రింగ్ కాంచి కొంచెం ఎంతైనా సిటీ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి రామవరప్పాడు రింగ్ కావచ్చు, ఏలూరు రోడ్లో కావచ్చు, మనకి ఎక్స్టెన్షన్ లేకపోతే ఖచ్చితంగా మనకి ఈ ట్రాఫిక్ తట్టుకునే స్టెబిలిటీ రాదు. మళ్ళీ జామ్స్ అయితే అవుతాయి ఎక్కువగా. ఆల్రెడీ ఇప్పుడు కూడా హెడేక్ మనకి ఆ ఏరియాస్ అన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే, సో అవన్నీ కూడా జంక్షన్ ఏరియాస్ కాబట్టి ఖచ్చితంగా ఇంక్రీజ్ అయితే చేస్తారు. బట్ ఎక్స్టెన్షన్ ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది మాత్రం అండ్ ఫర్దర్ గవర్నమెంట్ యొక్క డెసిషన్స్ మీద ఉంటుంది, వాళ్ళ ప్రయారిటీస్ మీద ఉంటుంది కాబట్టి. ఎందుకంటే దానికి ఇవ్వాల్సిన కాంపోజిషన్స్ కూడా ఉంటాయి, రేట్స్ కూడా మా గవర్నమెంట్ రేట్స్ అక్కడ అన్నీ కూడా హైగా అయితే ఉన్నాయి కాబట్టి అవన్నీ చూసుకొని వాళ్ళు ఎక్స్టెన్షన్ అయితే చేస్తారు. ప్రజెంట్ అయితే ఎక్స్టెన్షన్ అయితే ఉంది, మార్కింగ్స్ అయితే పెట్టుంచారు. బట్ ఎప్పుడు కార్యాచరణలోకి వస్తుంది అనేది మాత్రం మనం ఒకసారి చూడాలి. సో ఇప్పుడు ఇదైతే అవకాశం అండి. ఈ నెల నెల పదిహేను రోజులు మనకి ఓల్డ్ రేట్లలోనే ప్రాపర్టీస్ దొరికే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు కూడా సేల్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి సో ఈ అవకాశాన్ని యూస్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్లో మేము ఎదగాలి అండ్ మేము కూడా సంపాదించాలి అనుకున్న ఎవరైనా సరే ప్రతి ఒక్కరికైతే SBAssociates స్వాగతం పలుకుతుంది. సో SBAssociates మీకు ఈ రియల్ ఎస్టేట్ దాని గురించి ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, ట్రైనింగ్ ఇవ్వడం కానీ, అండ్ మీకు ప్రాపర్టీస్ గురించి ఎట్లాగా సేల్ చేయాలి, ఎలా ప్రాపర్టీస్ ఐడెంటిఫై చేయాలి అనే విషయాలన్నీ కూడా మేము SBAssociate నుంచి నేర్పిస్తాం. సో తప్పకుండా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకున్నట్లయితే మా టీమ్మేట్స్ అయితే యాడ్ చేసుకొని మీకు ఒక పది పదిహేను రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుందండి. ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీరు కానీ సక్సెస్ అయినట్లయితే పర్మనెంట్ టీమ్ మెంబర్గా మేము యాడ్ చేస్తాము. యాడ్ చేసి మీకు ఒక బెస్ట్ ఇన్వెస్ట్ వచ్చే అంటే మనకి అమౌంట్ వచ్చే విధానాన్ని నేర్పించడం అయితే SBAssociates అయితే మీకు తెలియజేస్తుంది. సో ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంటారని ప్రతి ఒక్కరికైతే తెలియజేస్తున్నాను. Thank you and thank you for watching S B Associate Nazeer.